హలో అండి అందరికీ, welcome to Mahavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో ఇప్పుడైతే మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, క్షీరాబ్ది ద్వాదశి అంటే తులసి కళ్యాణం చేస్తాం కదా, సో దానికి సంబంధించిన Vlog అనమాట ఈరోజు. ఈసారి సండే వచ్చింది కాబట్టి హడావిడి లేకుండా హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. బావ ఆఫీస్ నుంచి రావాలి, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలనే గొడవ ఉండదు. మాకేమో తులసమ్మని ఇంటి ముందు వెనక పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు అనమాట, ఇలా మేడ పైన పెట్టుకుంటాము. నేను ఒకటి, ఇంకా ఎదురింట్లో మామగారు, మా ఇద్దరి తులసి మొక్కలు పైనే ఉంటాయి. సో ఇంక నేనైతే తులసి మొక్క అయితే కిందకి తీసుకొచ్చేసాను. ఈ Vlog మధ్యాహ్నం నుంచి షూట్ చేశాను అనమాట. ఇంక పొద్దు నుంచి పెద్దగా ఏమి లేదు, బావకి అన్నయ్యకి మాత్రమే వంట చేశాను. నేనైతే ఇంకా సాయంత్రం తిందామని చెప్పేసి ఒక యాపిల్ తిన్నాను, ఇంకా వాళ్ళిద్దరికీ అని చెప్పేసి బెండకాయ పులుసు చేశాను. పెద్ద వంట అంటూ ఏం లేదు ఇంకా మార్నింగ్కి. ఇంకా పూజ కోసం అని చెప్పేసి ఇక్కడ రెడీ చేస్తున్నాను. తులసమ్మని ముందు క్లీన్ చేసేసి ఆ తర్వాత పసుబొట్లు అవి పెట్టేసి రెడీగా పెట్టుకుంటే ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా అరేంజ్ చేసుకోవచ్చు కదా, ఒకదాని తర్వాత ఒకటి. సో ఇంకా పసుబొట్లు అవి పెట్టేస్తున్నాను. ఇది ఒక ప్లాస్టిక్ టబ్ అనమాట, అందుకని దీని మీద పసుపు కుంకుమ ఏం అప్లై చేసినా అంతగా కనిపించదు, అంత ఫాస్ట్గా అంటుకోదు. కొంచెం ఎక్కువగా వాటర్ అది వేసి పెట్టాలి. నాకేమో మధ్యలో గోవిందనామం పెడదాము, రైస్ ఫ్లోర్తో ట్రై చేద్దామని అనుకున్నాను. అందులో కొంచెం వాటర్ కలిపి పెట్టాను కానీ పెద్ద కనిపించట్లేదు అసలు. సో ఇంకా కుంకుమతో అయితేనే బెస్ట్ ఏమో కనిపిస్తుంది అని చెప్పి మళ్ళీ కుంకుమలోనే కొంచెం వాటర్ కలిపేసి పెట్టాను. మధ్యలోది మాత్రం కొంచెం వాటర్ అద్దేసి దానిపైన రైస్ని అలా అలా అద్దితే రైస్ ఫ్లోర్ కొంచెం నామం మీద అలా వచ్చింది. ఇంకా తులసికోట పెట్టడానికి అని చెప్పి గుమ్మానికి ఎదురుగుండా లోపల హాల్లోనే పెడుతున్నాం అనమాట. సో ఇంకా ముగ్గు వేసి పెడితే బాగుంటుంది కదా అని ముగ్గు వేద్దామని అంటే ఇంకా వైట్ టైల్స్ కనిపించదు. సో అందుకని కింద బేస్ లాగా కొంచెం పసుపు రాసి ఆ ఫ్లోర్కి దానిపైన ముగ్గు వేద్దామని అనుకున్నాను. అందుకని ఇంకా మొత్తం అంతా పసుపు అప్లై చేశాను. ఆ పసుపు పెడుతున్నాను కానీ పసుపు పోతుందా లేదా తర్వాత ఇంకా అలా ఒక మార్క్ లాగా ఉండిపోతుందా అని అనుకుంటున్నాను. కానీ ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా ధైర్యం చేసి పసుపు రాసేసాను. పోతుంది, ఎక్కువ రోజులు ఏమి ఉండదు కానీ అలా మాప్ పెడుతూ ఉంటే స్లో స్లోగా స్లో స్లోగా పోతుంది. ఇంకా ముగ్గు విషయానికి వస్తే నాకైతే అసలు పూత పోయడం రాదు. స్టార్టింగ్లో అయితే అస్సలు వచ్చేది కాదు. స్లో స్లోగా ఏదో ఇప్పుడు ఆ పద్మం షేప్ అయినా తెలుస్తుంది అనమాట. నాకు అంత పూత పోయడం ముగ్గు పెట్టడం అది రాదు. ఏం వేయాలో క్లారిటీ ఉంటుంది కానీ ఎలా వేయాలనేది రాదనమాట. కానీ వచ్చి రానట్టు నేను ఖచ్చితంగా వేస్తాను, రాదు కదా అని మాన్ను. ఖచ్చితంగా నాకు వచ్చింది మాత్రమే సింపుల్గా వేసుకుంటాను, పెద్ద పెద్దవి కాకుండా.
ఏముందిలేండి, ఇంకా ట్రై చేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు వస్తుంది కదా, రాకుండా అయితే ఉండదు, నేను అదే అనుకుంటాను. సో ఇంకా తర్వాత అటు ఇటు శంకు చక్రాలు వేస్తే మంచిది అని అన్నారు. ముందు రోజు నేను ఈ పూజకు సంబంధించిన వీడియోస్ అవి చూశాను అనమాట. అందులో శంకు చక్రాలు వేయాలి అని చెప్పారు. అవేవో వేయడం మనకి రాదు. ఇంకా గూగుల్లో ఒక ఇమేజ్ పెట్టుకొని ఏదైతే సింపుల్గా ఉందో అవి వేశాను. సో పైన నేను అనుకున్న పార్ట్ అయితే అయిపోయింది. అక్కడ తులసిమాతను పెట్టాలి, అటు ఇటు దీపాలు పెట్టాలి అనేది ప్లాన్. కింద పీఠం పెట్టి అక్కడ కృష్ణుడిది ఫోటో ఒకటి పెట్టాలి, పసుపు వినాయకుడిని చేయాలి అనేది ఇంకో ప్లాన్. సో అక్కడ పీఠం పెట్టాలి కాబట్టి అక్కడ కూడా ఏదో ఫ్లేవర్ వేద్దామని ట్రై చేశాను, అది ఇంకేదో అయిపోయింది. మొత్తానికి నేను అనుకున్నది అయితే కొంతవరకు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు నేను అనుకున్నది అలా వచ్చింది. ఇంకా అలా ముగ్గు సంగతి అయితే అయిపోయింది. ఇప్పుడైతే దేవుడి సామాన్లు కడుగుదామని చెప్పి ఇది ఆల్రెడీ పొద్దున్నే ప్రిపేర్ చేశాను. ఏమీ లేదు, జస్ట్ గోధుమ పిండి, కొంచెం పసుపు, ఉప్పు, నిమ్మకాయ అంతే. పీతాంబరి పెట్టి ఓ గట్టిగా పామి పామి తోమాల్సిన అవసరం లేదనమాట. ఇది నిజంగా భలే వర్కౌట్ అయ్యింది. ముందు రోజే ఇన్స్టాగ్రామ్లో కనిపించింది అనమాట. సరే రేపు ఎలాగో క్లీన్ చేయాలి కదా, ట్రై చేద్దామని అని అనుకుని ఇంకా ఆ రోజు ట్రై చేశాను. నిజంగానే వర్కౌట్ అయింది. రాగి పాత్రలు, వెండి పాత్రలు కొంచెం నల్లగా అయిపోయినాయి ఉంటాయి కదా, వాటి మీద ఖచ్చితంగా ట్రై చేస్తే కనుక వర్కౌట్ అవుద్ది. వెండి సామాన్లకైతే పని చేయట్లేదు కానీ రాగి, ఇత్తడి వాటికి అయితే బాగానే పనిచేస్తుంది. ఇంకా మనం దీప ప్ర దీప కుందులు ఉంటాయి కదా, అవి ఆయిల్తో ఉంటాయి. ఆయిల్ మాత్రం తీయదనమాట, ఆయిల్ ఏం పోవట్లేదు. కానీ అవి అవి చేయాలనుకుంటే కొంచెం డిష్ వాషర్తో ముందు క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఈ దీంతో జస్ట్ పెద్దగా పామక్కర్లేదు కూడా, నార్మల్గా జస్ట్ అలా ఇలా అంటుంటేనే కలర్ మారుతుందనమాట. చాలా బాగా పనిచేస్తుంది, నాకైతే భలే అనిపించింది. అదే పీతాంబరి అయితే ఎక్కువసేపు అలా తోమి తోమి ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాలి. దీంతో అయితే అసలు అంత పని లేదనమాట, చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే కనుక ట్రై చేయండి. ఏం లేదు, కొంచెం గోధుమ పిండి, పసుపు, ఉప్పు, నిమ్మకాయ అంతే. ఇంకే దీప కుందులు అవన్నీ కొత్తవన్నమాట, అప్పుడే ఓపెన్ చేశాను. సో అవి పెద్దగా కడగాల్సిన అవసరం లేదు. పొద్దున్నే దీపారాధన ఇంట్లో అయిపోయింది కాబట్టి అసలైన సామాన్లన్నీ పొద్దున్నే తోమేశాను. ఇది మంచిగా వర్కౌట్ అవుతుందని అనుకోలేదు, లేకపోతే పొద్దున్నే వీడియో తీసేదాన్ని. అవి అయితే నిజంగా మంచి కలర్లోకి మారిపోయాయి భలేగా. ఇంక ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను చూడండి, ఎంత బాగా మెరిసిపోతుందో, నేనే నమ్మలేకపోయాను. ఈ ప్లేట్ లోపల మాత్రం ఏవో గ్రీన్ కలర్ మచ్చలు ఉన్నాయి, అవి ఎందుకు వచ్చాయి కానీ అవి పోవట్లేదు. కానీ మామూలుగా అయితే ప్లేట్ అంతా మంచిగా క్లీన్ అయిపోయింది, మిలమిల మెరిసిపోయింది కూడా. ఇంకా దేవుడి సామాన్లు కడగడం కూడా అయిపోయింది. ఎక్కువేం ఉండవు, ఎందుకంటే పొద్దున్నే దీపం పెట్టుకునే సామాన్లు డైలీ యూజ్ చేసుకునేవి అయితే పొద్దున్నే తోమేశాను కాబట్టి ఇప్పుడు పెద్దగా ఏం లేవు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇప్పుడు నైట్ భోజనం చేయడానికి మధ్యాహ్నం మూడు నాలుగు అలా అవుతుంది అనుకుంటా. వంట అప్పుడే చేసేసుకుంటే ఒక పని అయిపోద్ది కదా అని చెప్పి రైస్ పెట్టేశాను. ఇంకా ప్రసాదం కూడా వండేశాను.
క్షీరాబ్ది ద్వాదశి అంటే క్షీరాన్నం పెట్టాలి, సో అందుకని పరమాన్నం చేశాను. ఆ తర్వాత ఈ పై బాక్స్లోనేమో పొద్దున్న చేసిన బెండకాయ పులుసు ఉంది, కింద బాక్స్లో కొంచెం రైస్ ఉంది. ఇంకా ఎలాగో రైస్ పెడుతున్నాను కదా అని కొంచెం చారు పెట్టాను. అందులోకి నంచుకోవడానికి వంకాయ ఫ్రై చేశాను. ఇదేంటంటే అన్నంలో కలుపుకోవడానికి కలుపుకుని తినడానికి బాగుంటుంది, చారులోకి మంచింగ్లాగా కూడా బాగుంటుంది. సో అలా ముందు వంట అయితే అయిపోతుంది. వంట అయిపోయిన వెంటనే నేనైతే స్నానానికి వెళ్ళిపోయి మంచిగా రెడీ అయిపోయి వచ్చేసాను. ఎప్పుడు ఏ పూజ చేద్దాం అనుకున్నా హడావిడి హడావిడిగా నేను అసలు రెడీ అవ్వడం కుదరట్లేదు. ఈసారి సండే వచ్చింది కాబట్టి చక్కగా ముందు రెడీ అవ్వడానికి కూడా కొంచెం టైం తీసుకొని మంచిగా రెడీ అయ్యి పూజలో కూర్చుందామని అనుకున్నాను. ఇది ఎప్పుడో మా ఫ్రెండ్ పెళ్ళికి కట్టుకున్న లంగా ఓణి, దాదాపు మూడు సంవత్సరాల తర్వాత అనుకుంటా మళ్ళీ ఇంకా నిన్న వేసుకున్నాను. ఇంకా అప్పటికే ఫాస్ట్ ఫాస్ట్గా పూజలోకి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా అన్నీ ఎలాగో రెడీగా పెట్టుకున్నాను కదా, ఇంకా అరేంజ్ చేసుకుంటున్నాను. లాస్ట్ టైం అయితే తులసి మొక్క కొన్నాము, సారీ తులసి మొక్క కాదు, ఉసిరి మొక్క కొన్నాము. ఇంక ఈసారి ఉసిరి కొమ్మ దగ్గరలో చెట్టు ఉందని ఇంకా ఎదురింటి మామగారు చెప్పారు, ఆవిడకి కూడా కొమ్మ తీసుకురమ్మన్నారు పనిలో పని. ఇంకా ఇద్దరి కోసం అని చెప్పి బావ అయితే కొమ్మ తీసుకొచ్చేసాడు. ఇక్కడ తమిళియన్స్కి కార్తీక మాసమే స్టార్ట్ అవ్వలేదు, కానీ వాళ్ళు కూడా తులసి కళ్యాణం చేస్తారు. ఎదురింటి మామగారు కూడా చేశారు, కానీ వాళ్ళకి ఇది కార్తీక మాసం కాదు. ఇక్కడ వీళ్ళు పౌర్ణమి తర్వాత కార్తీక మాసం స్టార్ట్ చేసుకుంటారు. అప్పటి వరకు ఐపసి మాసంలోనే ఉంటారు. ఐపసి మాసంలోనే తులసి కళ్యాణం చేస్తారు. మనకేమో కార్తీక మాసం, వీళ్ళకేమో ఐపసి మాసం, అంతే పెద్ద డిఫరెన్స్. మరి డిఫరెన్స్ ఎందుకు వచ్చిందో తెలియదు కానీ పూజలు మాత్రం ఒకేలాగా జరుగుతున్నాయి. మేము ఇక్కడ తులసి కళ్యాణం చేసుకుంటున్నాము, అక్కడ వాళ్ళ మామగారు వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు తులసి కళ్యాణం చేసుకుంటున్నారు. కాకపోతే మా మాకన్నా లేట్గా స్టార్ట్ చేశారనమాట. నా దగ్గర రాధాకృష్ణుడి ఫోటో ఉంటే ఇంకా ఫోటో పెట్టేసి చక్కగా తులసి మొక్కని వెనకాల పెట్టేసి అలా పూజ అయితే చేసుకున్నా. మామూలుగా అయితే కృష్ణుడి విగ్రహం ఉంటే ఇంకా బాగున్ను, కానీ మా దగ్గర ప్రస్తుతానికి ఫోటోయే ఉంది, ఫోటో పెట్టాను. ఇంకా బాగుంటుంది కదా, అయినా మనకి నచ్చినట్టు ప్రశాంతంగా చేసుకోవాలి కానీ ఎలా చేసుకున్నా బాగుంటుంది. మా బావ ఏంటి ఫోన్లో చూస్తున్నాడు పూజ స్టార్టింగ్ నుంచి అని అనుకోకండి, పూజ పీడిఎఫ్ అనమాట, అది ఫోన్లోనే ఉంది. సో ఇంకా తనే చదువుతున్నాడు, అలా పూజ చేసాము. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో ఇంకా పిండి దీపాలు, ఉసిరి దీపాలు అవన్నీ వెలిగించాలి కదా, ఇంకా పిండి దీపాలకి గోవిందనామాలు పెట్టుకుంటున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తు అసలు దొరకలేదన్నమాట. రెండు వారాలు ఈ పూజకు ముందు రెండు వారాలు మేము తిరిగితే ఒత్తులు ఉండేవి, కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అసలు ఉండేవి కాదు. లక్కీగా ఇంకా దేవుడి దయ వల్ల పూజకు ఒక నాలుగు రోజుల ముందు దొరికాయి. చాలా లక్కీ అనుకున్నాం అసలు మేము.
न्यायासनौ गृहे लक्ष्मीराप्तस्य ముఖే స్నాపయామాం మాం ప్రదాన.
ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము. సో ఈసారేమో కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయాము, అదేమో లాస్ట్లో కొట్టాము. సో ఇంకా ఫైనల్గా పూజ అయితే అయిపోయిందండి. ప్రసాదాల్లోనేమో పరవన్నం, ఇంకా ఖర్జూరం, ఫ్రూట్స్ ఇవి పెట్టుకున్నాము. ఇంకా పూజ అయిపోయిన కాసేపటికి ఇంకా తినేస్తున్నాము. ముందు పరవన్నమే తిన్నాను అనమాట, చాలా బాగా కుదిరింది ఆ రోజు. సో ఇలా మా ఇంట్లో తులసి కళ్యాణం ఈ సంవత్సరం చక్కగా చేసుకున్నాము. నాకు లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగా చేసుకున్నాను ఫీలింగ్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇయర్స్ కూడా ఇంకా ఇంకా బాగా చేసుకోవాలని అనుకుంటున్నాను. ఆ కృష్ణుడి దయ అందరి మీద ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, అంతే కదా. సో అంతేనండి ఈ రోజుకి వీడియో. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye.